కొన్నిసార్లు ఆ వార్తలను బట్టి, ఆ యొక్క వ్యక్తులు మాట్లాడే మాటలను బట్టి, లేక ఆయా మరి ఫిల్మ్స్ని బట్టి మనము ఆకర్షితులమయ్యేవారుగా ఉంటాం.
Small kids, they don't know, they don't know that much maturity. Then when they, when they watch television too much, what they what happened? They will get influenced.
తెలియకుండా కొన్నిసార్లు మనం పదే పదే చూస్తూ ఉంటుండగా దాని మీద దానికే ఆకర్షితులై దాన్ని ఆ ఆధీనంలోనికి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది.
When we get influenced, we want to become like that person.
మనము ఆ వ్యక్తి చేత ప్రభావితం చేయబడినప్పుడు ఆ వ్యక్తిలాగా అవ్వాలని మనం అనుకుంటాం.
But this morning, uh, this evening, again, once again, I want to remind you that we are, God wants us to be an influencer, but influencer of Christ, for Christ.
అయితే దేవుడు మనము ప్రభావితులు కావాలి, అయితే అదే సమయంలో మనము యేసు ప్రభు వలన ప్రభావితం కావాలని దేవుడు కోరుతూ ఉన్నాడు.
As a child of God, God wants us to be influencers.
ఆ దేవుని బిడ్డలుగా మనల్ని ఆయన ప్రభావితం చేయాలని అనుకుంటున్నాడు.
But we want to be influencer for Christ.
అయితే యేసు ప్రభు ద్వారా మనము మరి ఆయన గురించిన ఆకర్షణకు గురి కావాల్సిన వారుగా మనం ఉన్నాం.
As a child of God, we should not be easily influenced with the, the worldly things.
ఆ లోక సంబంధమైన సంగతులకు మనము త్వరగా ఆకర్షితులం కాకూడదు.
But as a child of God, we should be influenced by the Word of God, and we should be influenced others.
మనము దేవుని వాక్యానికి మరి అనుగుణంగా దానికోసం ఆకర్షితులం అవ్వాలి, దాని మీద దానివల్ల ప్రభావం చూపబడాలి.
This uh, evening, I would like to turn attention to very familiar chapter we used to read in our youth meetings and uh, Sunday school, that is chapter five, verse thirteen onwards. Matthew chapter five, Gospel according to Matthew
మత్తయి సువార్త ఐదవ అధ్యాయము
chapter five, verse seventeen, uh, thirteen onwards till
పదమూడవ వచనం నుంచి మనం చదువుదాం. చాలా పరిచయమైనటువంటి వాక్య భాగం అది. Five seventeen thirteen thirteen అన్నమాట.
five thirteen onwards, thirteen to sixteen. Can anyone read loudly?
మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికిని పనికిరాదు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండు పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు దీపము వెలిగించి కుంచెము క్రింద పెట్టరు కానీ అది ఇంటనున్న వారికి అందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్ పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడు.
Okay, thank you. So today the question we gonna ask to ourselves, how can I be an influencer for Christ?
ఆ, మనము ప్రభువు కొరకు ఎలాగూ ప్రభావితం చేయబడగలం అనే దాని గురించి ఆ, ఒక ప్రశ్న వేస్తూ ఉన్నా.
So this question we're gonna try to answer through these two small passages.
ఆ, ఈ చిన్న పేరాల్లో ఉన్నటువంటి వాటి నుంచి మీరు సమాధానం చెప్పాలి.
So number one and number two, two things I will say from here in this pas-, two passages.
ఈ టూ పే మ- మరి పేరాల్లో నుంచి రెండు సంగతులు ఆ, నేను అడుగుతాను.
So how can I be influenced for Christ? Number one, by productive, or be by being productive.
ఆ,
Produce productive.
ఆ, ఫలించుట ద్వారా నేను ప్రభు ద్వారా ప్రభావితం చేయబడగలుగుతాను.
Second, by shining.
ఆ, వెలుగు నివ్వటం ద్వారా, ప్రకాశించటం ద్వారా.
Here we are talking about we have to be influencer for Christ.
ఆ, మనము ప్రభువుని గూర్చిన ఆ ప్రభావాన్ని చూపించవలసిన వారుగా ఉన్నాం.
God wants His children to be influencer for, uh, those people who are in darkness.
చీకట్లో ఉన్నటువంటి వారిని ప్రభావితం చేసేవారుగా దేవుని పిల్లలు ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు.
So you may be having this question, how can I be uh, this, uh, influential for Christ?
నేను నేను ఎలాగూ ప్రభావితం చేయగలను అని నీకు అ- అనుమానం రావచ్చు.
So here Jesus gives that by two things we can be influencer for Christ.
ఆ, మనము రెండు పద్ధతుల ద్వారా ప్రభుకి సాక్షులుగా మనం ఉండగలం.
Very, very fair, uh, known verses, known verses to us, these two, two passages.
ఆ, ఈ రెండు సంగతులు కూడా మనకు బాగా పరిచయమైనటువంటి మాటలు.
The one is the you are the salt of the earth.
మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు.
And second is you are the light of the world.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
So here in first part, Jesus says that you need to be productive.
ఆ, మీరు ఫలించేవారుగా ఉండాలి.
You should not be useless.
మీరు నిరుపయోగంగా ఉండకూడదు.
Now he took the example of salt.
ఆ, మరి ఆ ఉప్పుని ఆయన మాదిరిగా చూపిస్తూ ఉన్నాడు.
So salt is used to, you know, to make, to bring some taste to our food.
మన ఆహారానికి రుచిని తీసుకొని వచ్చేదిగా ఉప్పు ఉంది.
If salt is expired, then it is of no use.
ఆ యొక్క ఆ ఉప్పు నిస్సారమైతే అది దానివల్ల ప్రయోజనం ఏమి ఉండదు.
Similarly, God asks the children of God to be useful.
అలాగే దేవుని పిల్లలు ప్రయోజనకరమైన వారుగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు.
They have to produce fruit.
ఫలములు ఫలించేవారుగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు.
If it's not produce fruit, means in God's side we are not productive. We are not producing fruit in a proper way.
మనము ఫలములు ఫలించట్లేదంటే దేవుని దృష్టిలో మనము సరైన ప్రయోజనకరులుగా లేము.
If it comes to Galatians chapter five, there we see the, the fruit of the Spirit.
ఆ గలతీ పత్రిక మనం వచ్చినట్లయితే అక్కడ ఆత్మ ఫలముల గురించి మనం చూడగలుగుతాం.
They are, it's mentioned about the spirit of the fruit, and the spirit of the fruit is available for, available for all the believers.
ఆ ఆత్మ ఫలము అని చెప్పబడింది.
These are the fruits that we need to uh, need, we need to produce, or we need to keep on growing in our life, keep on producing in our life.
మన జీవితంలో ఫలించాల్సినటువంటి ఫలముగా ఇది కనబడతా ఉంది.
If you come to uh, chapter five, verse twenty-two.
ఆ ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం వచ్చినట్లయితే,
అయితే ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
So these are the fruits that uh, very important fruits every Christian should be having in his or her life.
మన ఆత్మీయ జీవితంలో ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండవలసినటువంటి ఫలముగా కనబడుతుంది.
So we need to develop this, uh, we need to ask and pray to God to, uh, to help me to have this, the gift, and to apply in our life.
ఈ యొక్క ఆత్మ ఫలాన్ని మనం ఫలించేవారుగా ఉండేటట్లుగా దేవుని సహాయం కొరకు మనం వేడుకోవాల్సిన వారుగా ఉన్నాం.
So this is the first idea that Jesus tried to sp- speak in when he says that you are the salt of the world. You are the world, you are the salt of the world. You should not lose your taste.
ఈ లక్షణాలు కలిగి ఆ ఉప్పు సారాన్ని కలిగినటువంటి వారముగా మనం లోకములో మరి ప్రయోజనకరముగా ఉండాలని దేవుడు చెప్తూ ఉన్నాడు.
People should not tell you that this is person, I think this, no one is not a right word to use, useless.
ఎవరు కూడా మరి ప్రయ నిష్ప్రయోజకులుగా మనల్ని గురించి చెప్పకూడదు. నిజానికి ఎవరిని గురించి కూడా మనము నిష్ పనికిరా పనికిమాలిన వాళ్ళు పనికిరాని వాళ్ళు అని అనకూడదు.
But in worldly sense, people use this word very much time that you are the useless word.
చాలాసార్లు లోకంలో మనం వింటాము పనికిమాలిన వాళ్ళు, ఉపయోగం లేని యూజ్లెస్ అనేటువంటి మాట.
But similarly, when uh, in our Christian life also, people observes, uh, observes us very keenly and very uh, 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 deeply.
ఆ క్రైస్తవులుగా మనల్ని అనేకులు మరి గమనించేవారుగా ఉన్నారు.
How you are living your Christian life.
ఆ, నీ క్రైస్తవ జీవితం నువ్వు ఎలా జీవిస్తున్నావు?
And when they don't see much fruits in your life, what they will say? Uh, this brother is or this uh, sister is not growing in the Christ.
ఆ, అలాగూ చూస్తూ ఉంటుండగా ఆ సంగతులు లేకపోతే ఆ, ఈ సహోదరుడు లేక ఈ సహోదరి ఆత్మీయంగా ఆ, ఎదగట్లేదు అనేది చెప్తారు.
When you believe in the Christ, when you put faith in Lord Jesus Christ as your Savior, the God expect you to produce fruit.
నీవు యేసు ప్రభు నమ్ముకొని ఆత్మరక్షణ పొంది దేవుని బిడ్డగా అయి ఉంటుండగా దేవుడు నీ నుంచి ఆ, ఫలించేవాడిగా ఉండాలని ఆశిస్తాను.
When you s- produce fruit, what will happen? It will automatically influence other person.
నీవు మరి ఆ ఫలం ఫలిస్తుంటుండగా అది ఇతరుల్ని తప్పకుండా ప్రభావితం చేస్తుంది.
Love, kind, patience, this kind of fruit when you produce, what will happen? Automatically, church people will also see, but also outside, those who are unbelievers, they will be also influenced by your, your behavior, your uh, uh, way of life, the way that you are living.
ఆ ఆ ప్రేమ, దయ, ఆ దీర్ఘశాంతము అలాంటి గు- ఆ గుణలక్షణాలు చూపిస్తుంటుండగా ప్రభువుని ఎరుగనటువంటి వారు కూడా ఆకర్షితులయ్యేవారుగా ఉంటారు.
So how can, how can I pr- influence others? By producing fruit?
మనము ఎలాగూ ఇతరుల్ని ప్రభావితం చేయగలము, ఆకర్షించగలమంటే ఆత్మ ఫలాన్ని ఫలించడం ద్వారా.
Second thing Jesus talks in verse fourteen onwards, he talks about by shining.
ఆ పద్నాలుగవ ఆ వచనం నుంచి ప్రభు చెప్తూ ఉన్నారు, మీరు ఆ ప్రకాశించుటను బట్టి అని.
You are the light of the world.
మీరు లోకానికి వెలుగుగా ఉన్నారు.
For if you come to Old Testament, we see that uh, uh, God chose Abraham to be the light for the nations.
ఆ దేవుడు మరి పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తే అబ్రహాముని ఆ లోకానికి ఆ వెలుగుగా, ప్రపంచానికి వెలుగుగా ఎన్నో ఏర్పాటు చేసుకున్నట్లుగా చూస్తాం.
We in this, this morning, if you are, if your ears are open and you are attentive, our message in the morning was about that God called Abraham to be blessings for others.
ఆ మనము దేవుని వాక్యాన్ని విన్నట్లయితే ఉదయకాలం ఆ దేవుడు అబ్రహాముని ఆ మరి ఆ యొక్క సమస్త జనులకి కూడా ఆశీర్వాద కారణంగా ఉండ ఉంచాలని కోరుకున్నాడు.
And with and God's expectation was with the people of Israel also, Abraham's children, that is people of Israel, that they should be a light to the nation, but they failed.
ఆ మ- మరి అబ్రహాము సంతానమైనటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఆ మరి ప్రపంచానికి వెలుగుగా ఉండాలని దేవుడు ఏర్పాటు చేశాడు. కానీ వారు ఆ విషయంలో ఆ మరి ఆ ఆ ఫలాన్ని ఫలించలేకపోయారు, ఫెయిల్ అయ్యారు.
And Jesus came as a light to this world, this dark world. The all people were in sin, and this world is, the Bible described it as, as darkness.
ఆ మరి పాపంతో నిండినటువంటి ఈ లోకం అనగా దాన్ని చీకటిగా బైబిల్ చెప్తూ ఉంది. ఆ చీకటితో నిండినటువంటి లోకానికి యేసు ప్రభు వారు వెలుగుగా వచ్చారు.
Many, many times we are also like the people of Israel. We failed to influence others through our life. We have failed to influence others by not shining like a light.
ఆ మనము మరి అలాగ ప్రకాశించకుండా కొన్నిసార్లు ఆ ఫెయిల్ అయిన వారుగా ఉంటాం.
So we should not be like that.
అలాగ మనం ఉండకూడదు.
God says, Jesus said that you are the light of the world. He already said this, that you are the salt of the world, you are the light of the world.
ఆ ప్రభు చెప్తూ ఉన్నాడు, నీవు లోకానికి ఉప్పు అన్నాడు, లోకానికి వెలుగు అన్నాడు. మనము అలాగుండాలి.
Why God put these churches, these assemblies in the midst of this, uh, unbelieving world?
ఆ ఈ విశ్వాసం లేనటువంటి లోకములో సంఘాన్ని దేవుడు ఎందుకు ఉంచాడు?
God wants this, uh, assembly to be the light for this world, this outside world, when you go out of this assembly.
ఈ ఈ యొక్క బయట ప్రపంచానికి వెలుగుగా సంఘం ఉండాలని దేవుడు ఉద్దేశించాడు.
And we individually are also the light of the world, the light of the of, uh, Hyderabad.
ఆ మనము వ్యక్తిగతంగా కూడా మనము ప్రపంచానికి, లోకానికి వెలుగు.
It's like it, there, it's a lot of darkness outside, but we are like light, small individual lights shining in this world.
ఆ ఈ చీకటితో నిండినటువంటి లోకములో మనము వ్యక్తులముగా చిన్న చిన్న ఆ వెలుగులుగా మనము ప్రకాశించవలసిన వారుగా ఉన్నాం.
So for that, it, sh-, it should be practical. The first thing that by, uh, here uh, Jesus tried to say that you should not hide yourself, but you should be, you should shine.
ఆ ప్రభు చెప్తూ ఉన్నాడు, మిమ్మల్ని మీరు ఆ దాచిపెట్టుకోవటం కాదు, మీరు ప్రకాశించాలి అని ప్రభు చెప్తున్నాడు.
What does that mean? That you are listening to the word of God, but you are not properly following it.
ఆ మరి దేవుని వాక్యాన్ని నువ్వు వింటున్నావు కానీ దాన్ని సరిగా ఆ, మరి అనుకరించట్లేదు, అనుసరించట్లేదు.
You are afraid of, uh, you know, uh, showing up completely yourself that you are the follower, follower of Christ out in the outside world.
ప్రపంచ మరి బయటి ప్రపంచానికి నీవు క్రైస్తవుని, క్రీస్తుని ఫాలో అయ్యేటువంటి వాడు, ఆ, ఆయన అనుసరించి న- ఆ, నడిచేవాడు, నమ్మినవాడు అనే సంగతి బాహాటంగా చెప్పలేకపోతున్నారు.
In your college place, in your school place, you think if I become so spiritual, who will become my friend? They will not. Uh, so a lot of things are like that is there that you will, that will stop you to, to shine in this, uh, in this outside world.
ఆ, మరి కాలేజీలో కానీ మరి ఎక్కడున్నా కానీ ఇతరులు ఆ, మరి ఇష్టపడేవి ప్రభుకి ఇష్టం కాని వాటి విషయంలో మనం ఆ వాటిని ఆ, వద్దని చెప్పడం ద్వారా వారి మధ్య ప్రకాశించగలం.
Many times we stay with our friends. I'm not saying that you should not mingle with the world. I'm saying when you mingle, but don't mingle with them when they do wrong.
ఆ, మరి ప్రపంచంలో మనం వెళ్తూ ఉంటుండగా ఆ, చెడ్డ సంగతుల్లో మనము పాలు పొందు పొందకూడదు.
When they, when they will, when we will show them that, uh, when, when we sh- when we, when we will say no to them for wrong thing, they will come to know that you are the follower of, that we are the follower of Christ. We are different.
ఆ, మనము చెడ్డ సంగతులు వాళ్ళు ప్రేరేపించినప్పుడు వాటికి ఆ, మరి వద్దు అని, అది చేయకూడదని మనము చెప్పినప్పుడు మనము ప్రభుని అనుసరించే వాళ్ళం, ప్రభుని నమ్ముకున్న వాళ్ళం అని వాళ్ళు గుర్తెరిగే వారుగా ఉంటారు.
In my college time, I, I tried to follow the word of God, uh, in my, uh, college time.
ఆ, మరి కాలేజీ చదివేటప్పుడు మరి దేవుని వాక్యాన్ని అనుసరించి నడవటానికి నేను ప్రయత్నం చేసేవాడిని.
And after some time, they came to know that certain things we should not ask to this person because he won't come with us, he will, he will be disagree with us.
ఆ, కొంతకాలానికి వారికి అర్థమైంది, ఈ వ్యక్తితో ఆ కొన్ని సంగతులు మనం అడగకూడదు ఆ, అని చెప్పి వారు ఆ ఒక నిర్ణయానికి వచ్చిన సంగతి చూస్తాం.
So like that, they, these people come to know that, yes, I have certain way of living, I have certain ethics that I am following. And sometimes they will ask you, you know, why you are following the, like this, why you are living like this, why you are not enjoying.
ఆ లోకంతో పాటు సంతోషించకుండా నువ్వు ఇలాగ ఎందుకు చేస్తున్నావు, ఇలా రిస్ట్రిక్ట్ చేసుకుని ఎందుకు ఉంటున్నావు, ఆ, ఇలాగ క్రమశిక్షణలో అంటే ఆ, వాళ్ళు వాళ్ళు అనేటువంటి పద క్రమశిక్షణ కాదు కానీ ఇవన్నీ రిస్ట్రిక్షన్స్ ఎందుకు పెట్టుకుంటావు అన్నట్టుగా మాట్లాడతారు.
So you should not be afraid of what they are thinking.
వాళ్ళు ఏమనుకుంటారు అనేది మనము దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు.
Because our focus should be for the glory of God. I am living for the glory of God.
ఆ, ఎందుకంటే మనము ప్రభు మహిమ కొరకు బ్రతకాల్సిన వారుగా ఉన్నాం.
That should be our purpose of shining.
ఆ, మనము ప్రకాశించడంలో ఉద్దేశం అదే.
That's why God called us the light of the world, so that we can bring glory to His name.
ఆ దేవునికి మహిమ తెచ్చేవారుగా మనం ఉండాలని ఆయన మనల్ని ప్రకాశించేవారుగా వెలుగుగా చేశాడు.
See, if you come to verse fourteen, again fourteen to seventeen, we'll see.
ఆ పద్నాలుగు వచనం నుంచి మనం చూసినట్లయితే,
You are the light of the world. A city set on a hill cannot be hidden, nor do people light a lamp and put it under a basket. It should be shine. Whatever the light you have got from the word of God and what you, whatever you have heard, it should be shine. It should not be hidden inside you, but it should, you should apply, it should come out through your life.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు ఆ, దీపం వెలిగించి కొంచెం కింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారికి వెలిగించుటకై దీపస్తంభం మీద పెడతారు అని చెప్పి, అనగా మనము మరి ఆ వెలుగు చూపించేవారుగా ఉండాలి, ఆ దాచబడిన వారుగా ఉండకూడదు. మనము ప్రభుని ప్రత్యక్షపరచట్లో ఏమాత్రం వెనుక తీయకూడదు.
So in verse sixteen, Jesus says the same thing. In the same way, let your shine be, light shine before others, so they may see your good works and the ultimate purpose, and give glory to your Father who is in heaven.
మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహింపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
So we need to show good works.
ఆ, మనము మంచి పనులు చే- సత్క్రియలు చేసి చూపించవలసిన వారుగా ఉన్నాం.
So that is the idea behind of light shining, means whatever you have learned, you have to apply and you have to practice in the outside world.
మనము ఏదైతే దేవుని మాటలు నేర్చుకుంటూ ఉన్నామో ఆ సంగతులు మన జీవితంలో అనుసరించడం ద్వారా బయట ఉన్నటువంటి లోకానికి వెలుగుగా మనం ఉండగలం.
Do not worry about what other things, but your focus should be that this will bring glory to God or not.
ఆ వేరే సంగతులు ఏమిటి అనే దాని గురించి దృష్టి పెట్టనక్కర్లేదు, కానీ ప్రభుకి మహిమ తెచ్చేటువంటి సంగతి మీద మనం దృష్టి పెట్టాలి.
In First Corinthians, we, we read that whatever we re- do, do it for the glory of God.
ఆ మొదటి కొరింథీ పత్రికలో మనం చూస్తాం, ఆ ఏది చేసినా అది ప్రభు మహిమ కొరకు చేయమని.
In First Corinthians chapter ten, verse thirty-one.
ఆ మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయము
thirty-one.
ఆ ముప్పై ఒకటవ వచనం. కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి.
So what is the idea behind it? Whatever you do, you should focus on that, that whatever I am doing through this action, God will be, it's, it will bring glory to God or not.
మనం ఏం చేసినా కూడా దీనివల్ల దేవునికి మహిమ వస్తుందా లేదా అనేటువంటి ఆలోచన కలిగి మనం చేయాలి.
So this, this, this should be our purpose.
ఇది మన విషయంలో దేవుని యొక్క ఉద్దేశం.
So how can we, can I be influencer for Christ?
ఆ ప్రభు కొరకు నేను ఎలాగూ ప్రభావితం చేయగలను?
Two things we have seen this evening, right?
ఆ రెండు సంగతులు దీంట్లో మనం చూస్తున్నాం కదా.
What are those?
ఏంటవి?
Salt of the world and the light of the world, yes.
లోకానికి ఉప్పు, లోకానికి వెలుగు కదా.
But one more thing I've said, we have to be, we have to produce fruit. We have to be, we have to be useful.
ఆ మరో
We should not be useless.
మనము మరి ఫలించేవారుగా ఉండాలి. మనం ఉపయోగకరంగా ఉండాలి కానీ ఉపయోగం లేని వాళ్ళుగా ఉండకూడదు.
God has given us all the capabilities to be influencer for Christ.
They దేవుడు మరి మనకు కావాల్సినటువంటి ఆ యొక్క బలాన్ని దేవుడు అనుగ్రహించాడు. మనం ప్రభావితం చేయడానికి కావాల్సిన సంగతులన్నీ ఇచ్చాడు.
This morning we heard about this, that we need to be strong. God wants us to be strong. God wants us to be strong. This morning we heard from your message.
ఆ ఉదయకాలం మనం విన్న సంగతి దాంట్లో మనం గమనిస్తున్నాం.
And also from Galatians chapter five, uh, Ephesians chapter six, we heard about the armor of God. Right?
ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో మనము సర్వాంగ కవచం, దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచాన్ని గురించి చదువుకున్నాం.
So God has given us all the capability to be capabilities to be useful and to be influencer to others.
ఆ ఇతరుల్ని ప్రభావితం చేయడానికి దేవుడిచ్చినటువంటి అవన్నీ కూడా మనం ఉపయోగించుకోవాలి.
So therefore we should not fear, we should not hide ourselves inside, okay, or, or not be shying to be called Christians.
మనము ఆ వెలుగు వెలుగుని ప్రకాశింప చేయటంలో ఎంత మాత్రం కూడా భయపడకూడదు, వెనక్కి తీయకూడదు.
But you should be free to follow the word of God and apply the word of God so that other people will came to know that, uh, they are the follower of Christ.
ఆ మనము ఎటువంటి సంశయం లేకుండా ఆ ప్రభు వాక్యానుసారంగా మనం ప్రవర్తిస్తూ ఉంటే వారు దేవుని బిడ్డలు, ప్రభుని యేసు ప్రభుని నమ్మిన వారని వారు గ్రహిస్తారు.
So that is the idea behind when Jesus said that you are the salt of the world and you are the light of the world.
ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరి మీరు లోకానికి ఉప్పు, లోకానికి వెలుగు అని చెప్పడంలో ఉద్దేశం అదే.
Means God wants you to be useful, and also God wants you to be you know, shine like a star in the middle of this dark world.
ఆ ప్రయోజనకరులుగా ఉండాలి. అంతేకాదు ఈ లోకంలో ఆ నక్షత్రాల వలె మనం ప్రకాశించాలి.
You can influence so many people through your Christian life.
ఆ క్రైస్తవ జీవితం జీవించడం ద్వారా మనం అనేకుల్ని ప్రభావితం చేయగలం.
You can bring a lot of people to the Christ by through your the way of life also.
మన జీవిత విధానం ద్వారా అనేకుల్ని ప్రభు దగ్గరకు నడిపించగలం.
Means somebody says this another gospel is your life.
మన జీవితమే మరొక సువార్త అని కొంతమంది చెప్తారు.
They can, they can be attract, they can, we can attract, uh, people to Christ, but and then we can share the gospel to them.
మనము ఆ విధంగా ప్రజల్ని ఆకర్షించి తరువాత సువార్త ప్రకటించవచ్చు.
This is one of the way that we can influence people and we can be a light to the world.
ఆ లోకంలో ఉన్నటువంటి మనుషుల్ని ఆ విధంగా ప్రభావితం చేసి ప్రభు వద్దకు నడిపించగలం.
So God help each one of us to be, to be useful and also to be useful in this, uh, outside world.
ఆ మరి మనము ఆ సంఘంలో అలాగే లోకానికి కూడా ప్రయోజనకరంగా ఉండాలి.
So God help each one of us.
ఆ దేవుడు ఆ విధంగా బ్రతకడానికి మనందరికీ సహాయం చేయనుగాక.
May the name of the Lord be glorified.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామము మహింపరచబడును గాక.
Amen.
Amen, amen.